Hi, this is Harathi from Politikos. ఈరోజు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం. ఈ సందర్భంగా ఎన్టీఆర్ trust మేనేజింగ్ ట్రస్టీ అయిన నారా భువనేశ్వరి గారు ఇక్కడ దివ్యాంగులకు టీడీపీ ఆఫీస్ హైదరాబాద్లో దివ్యాంగులకు రంగులు రగ్గులు పంచిపెట్టారు అండ్ ట్రైసైకిల్స్ పంచిపెట్టారు. ఈ విధంగా ఎన్టీఆర్ trust చేసే మంచి పనుల్ని అన్ని దిశలు తీసుకెళ్లాలని, దానికోసం పార్టీ వాళ్ళు అండ్ పీపుల్ కూడా ఆమెకి సపోర్ట్ చేయాలని ఆవిడ మాట్లాడారు. అండ్ వాళ్ళ తండ్రి గారు ఎన్టీ రామారావు గారు, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఎంతగా పాటుపడుతున్నారు అనేది ఆవిడ మాటల్లో ప్రజలందరికీ వివరించారు.
తొంభై ఏడులో స్థాపించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో రంగాల్లో ముందంజ వేస్తూ ఉంది. వైద్య రంగంలో కానివ్వండి, విద్యారంగంలో కానివ్వండి, విపత్తుల్లో కానివ్వండి, లేదా స్త్రీ సాధికారత, స్త్రీ శక్తి, ఈ అన్ని రంగాల్లోనూ ఎన్టీఆర్ మెమోరియల్ trust ముందుంది. దానికి సారథి, రథసారథి మేడం భువనేశ్వరి గారు. వారి ఆధ్వర్యంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. అది ఇప్పుడు చెప్పాలంటే కనీసం రెండు గంటల టైం పడుతుంది. కానీ మేడం గారికి చాలా బిజీ షెడ్యూల్ ఉంది కాబట్టి నేను అంతకంటే ఎక్కువ చెప్పలేను. మేడం గారిని మిమ్మల్ని అందరినీ సంబోధించవలసిందిగా కోరుతున్నాను. మేడం భువనేశ్వరి గారు. మేడం.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పంతొమ్మిది వందల తొంభై రెండులో యుఎన్ జనరల్ అసెంబ్లీ డిసెంబర్ మూడు వికలాంగుల దినోత్సవం అని డిక్లేర్ చేశారు. కానీ ఈ డిక్లరేషన్ అది వాళ్ళ కోసం కాదు, ఆ డిక్లరేషన్ మనం ప్రజల కోసం డిక్లరేషన్ ఇది. ఇట్లాంటి బాధ్యతలు మన చుట్టూ ఉన్నారు, వాళ్ళకి చేయి దూడుగా మనం ఉండి వాళ్ళు మన తరఫు నుంచి వాళ్ళకి ఏదో ఒక సహాయం చేసి ఆ సహాయం వాళ్ళు లబ్ధి పొంది వాళ్ళు జీవితాల్లో వాళ్ళు స్థిరపడాలని యుఎన్ గా జనరల్ అసెంబ్లీ ఈ ఈరోజు డిక్లేర్ చేసింది. అది మన సామాన్యుల ప్రజల కోసం, మన పక్క నుండే ఇట్లాంటి ప్రజల్ని మనం ఆదుకోవటానికి. అట్లానే యావత్ ప్రపంచంలో వంద కోట్ల మంది ఉన్నారు డిసేబుల్డ్ పీపుల్. అట్లానే దాంట్లో రెండున్నర కోట్లు మన భారతదేశంలో ఉన్నారు. అది గుర్తించి ప్రభుత్వాలు వాళ్ళ కోసం డిసేబుల్డ్ కోటాలని, వికలాంగుల కోటాకి కోటా ఇచ్చారు, పెన్షన్స్ ఇస్తున్నారు. చాలా గవర్నమెంట్ వాళ్ళని గుర్తు చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ నేను గుర్తు చేసేది ఒక్కటే, అట్లాంటి ప్రజలు మీరేమి తీసుకోలేదు. చాలామంది మీలాగా కొంచెం సహాయంతో వాళ్ళు వాళ్ళని నమ్ముకుని వాళ్ళు చాలా పెద్ద పొజిషన్స్కి వెళ్ళారు. నేనే చూశాను అట్లాంటి మన ప్రజల్ని. వాళ్ళు ఏమీ తీసుకోలేదు. మనకంటే కూడా వాళ్ళకి జీవితంలో చాలా పట్టుదల ఉంటుంది. వాళ్ళు వాళ్ళని ఏదో నిరూపించుకోవాలని ఆ ధైర్యంతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. కొంతమంది పుట్టుకతో డిసేబుల్డ్ అవ్వచ్చు, ఏదో సందర్భాల్లో వాళ్ళు ఏదో ఎదుర్కొని అట్లా అయి ఉండొచ్చు. కానీ నేను కోరేది అందరినీ ఒకటే, వాళ్ళకి ఇప్పుడు కాళ్ళు లేకపోతే ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇచ్చి, లేకపోతే ఒక వీల్ చైర్ అయినా ఇచ్చి వాళ్ళని అది ఇస్తే చాలు, వాళ్ళు జీవితాల్లో చాలా పైకి వెళ్తారు. అందుకే నేను కోరేది వికలాంగులు కానీ సామాన్య ప్రజలు కానీ మనందరం అందరం ఒక్కటే. మనం అందరం అందరినీ మనం ఆదరించుకోవాలి. మనం అందరినీ అవసరమైనప్పుడు మనం ముందుండి వాళ్ళని మనతో పాటు ముందుకు తీసుకెళ్ళి అందరం సుఖ సంతోషాలతో జీవితాల్లో మనం బ్రతకాలని మన అందరం ప్రతి ఒక్కరిని అదే కోరుకుందాం. అందుకే ఈ ఎన్టీఆర్ trust చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఆయన స్థా స్థాపించారు. నందమూరి తారక రామారావు గారు మానవ సేవే మాధవ సేవ అని ఆయన నమ్మారు. ఆ నమ్మకాలతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్థ స్థాపించారు. అట్లానే ఎన్టీఆర్ trust సంస్థ ఆ టీము మేమందరం కూడా ఎప్పుడు ప్రజలకి ఏది అవసరమో వాళ్ళకి మేము ముందుంటామని నేను చెప్తున్నాను. అందుకే we are always, N T R Trust is always there for a social cause for the people. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మనకు తల్లి, అక్క, మరి అదేవిధంగా అన్ని విధాల పాశాంకుశధరి అని ఒక శ్లోకం ఉంది. అయితే పాశాంకుశము యమధర్మరాజు దగ్గర ఉంటుంది, కానీ భువనేశ్వరి మాత దగ్గర లోకరక్షణ కొరకు ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నానంటే ఈరోజు సూర్యుడి యొక్క రథము నడిపేవాడు అంగవైకల్యం ఉన్నవాడే అనూరుడు. ఆ అనూరుడే ఆయన కుమారుడు ఏది సంపాతి, అదేవిధంగా దశరథుని యొక్క స్నేహితుడు జటాయువు. అయితే సీతమ్మ యొక్క జాడ తెలిపింది రెక్కలు లేనివాడు సంపాతి. అయితే అనూరుని అనూరుని తర్వాత వచ్చిన వాడే మన చంద్రబాబు నాయుడు, మన గౌరవ ముఖ్యమంత్రి, జాతీయ అధ్యక్షుల వారికి ఒకటి పది రెండు వేల మూడున అలిపిరి సంఘటనలో రక్షించినటువంటి గరుత్మంతుని సొంతం అన్న. వీళ్ళిద్దరు కూడా లోక రక్షణకు గురై ఉన్నారు. మరి ఇలా బ్రహ్మాండంగా మరి టైం కూడా నాకు తక్కువ చెప్పారు కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇలా కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలో మరి మిర్యాలగూడ, ఈ మూడు జిల్లాల్లో కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఏది మూగ వాళ్లకు, తర్వాత గుడ్డి వాళ్లకు, చెవిడి వాళ్లకు విద్యా బోధన కొరకు ఆశ్రమ పాఠశాలలు పెట్టించిన అన మరి మహనీయుడు. ఈ ప్రపంచంలో జనకుడు చేసిన పరిపాలన కేవలం చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే చేసిరు. మనమందరం కూడా లోకేష్ గారి నాయకత్వంలో నూతనంగా రెండు లక్షలు రెండు లక్షలు ఉన్ననాడు ఐదు వందల పది మంది చనిపోతే వాళ్లకు పది పది లక్ష పది లక్ష పది కోట్లు ఇచ్చినాం విద్య కొరకు. అదేవిధంగా విదేశాల్లో చదివే వాళ్లకు ఆరోగ్యం కొరకు ఎనిమిది కోట్ల అరవై లక్షలు ఇచ్చినాం. ఈ కీర్తి అంతా కూడా మన లోకేష్ నాయకత్వంలో జరిగినటువంటిది. అందుకు ఇప్పుడు కూడా సభ్యత్వంలో మీరందరూ సభ్యులుగా చేరి మరి ఎన్టీఆర్ ఆశయాలను చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనలో ఇక్కడ కూడా అడుగుపెట్టే విధంగా మరి చిగురించే విధంగా మీరందరూ పెద్దల ఆశీర్వాదం, పిల్లల తోడ్పాటు, అందరూ మరి తెలుగుదేశం పైన ఒక రకమైనటువంటి ఆసక్తి చూపాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మనందరికీ ఆశీర్వదించడానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు నారా భువనేశ్వరి అమ్మగారికి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మేడం గారు ఇక్కడికి వచ్చేసి మనందరికీ ఆమె ఆశీస్సులు చెప్పినందుకు వికలాంగుల సమాజం తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మేడం గారు మీ trust తరఫున కూడా వికలాంగుల సమాజానికి ఏదైనా సాయం చేయడానికి ఒక ప్రణాళిక రచిస్తారని మేము వికలాంగుల సమాజం తరఫున ఆశిస్తున్నాం. మరి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు వికలాంగుల మీద ఎంత ప్రేమ అభిమానాలు ఉన్నాయో మరి వికలాంగుల సమాజం తెలుసు.
ప్రతి నెల ఒకటో తారీఖున వాళ్ళ ఇంటికెళ్ళి తలుపు తట్టి ఆరు వేల రూపాయల పింఛను ఇస్తున్నటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఎలక్షన్ ముందు మరి మందకృష్ణ మాదిగ అన్నగారితో మేము నూట యాభై మంది ప్రతినిధులం చంద్రబాబు నాయుడు గారు కలిసినప్పుడు ఆయన హామీ ఇచ్చారు. మరి రాష్ట్రం కొద్దిగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉందంటే సార్ పెద్ద మనసుతో అర్థం చేసుకోండి, సమాజంలో అందరికన్నా తక్కువగా ఉన్నటువంటి వికలాంగులకు మీరు సాయం చేయకపోతే ఎవరు చేస్తారు సార్ అంటే ప్రతి మంచి మనసుతో నేను ఆరు వేల రూపాయలు తప్పనిసరిగా ఇస్తానని చెప్పి ఏప్రిల్లో మాట ఇచ్చి ఏప్రిల్ నుండి అమలు చేసినటువంటి జూన్లో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏప్రిల్ నుండి ఆయన ఇచ్చారు. మరి పూర్తిగా నడవలేనటువంటి మంచం మీద పడుకున్నటువంటి ప్రతి వికలాంగుడికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెన్షను ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇది అమలు జరుగుతుందంటే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వికలాంగుల సమాజం ఎప్పుడూ రుణపడి ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇక్కడితో నాకు ఇచ్చిన అవకాశానికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నా.
మీ పేరేంటండి?
జ్యోతి నా పేరు.
ఈరోజు ఇక్కడ మీకు సైకిల్ ఇచ్చారా భువనేశ్వరి గారు? ఎలా అనిపించింది?
అవును, చాలా హ్యాపీగా ఉంది.
ఇందాక ఇక్కడ ఇవ్వలేదు కదా, మీకు ఎక్కడ ఇచ్చారు?
ఇక్కడే ఇచ్చారు.
ఇక్కడే ఇచ్చారా?
ఇక్కడే ఇచ్చారు.
ఎట్లా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు టీడీపీలో?
నేను కొత్తగా వచ్చిన ఇప్పుడు, ఇప్పుడు దాకా రాలేదు ఎప్పుడు, ఫస్ట్ టైం.
ఈరోజు అశోక్ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంలో మమ్మల్ని గత పదిహేను సంవత్సరాల మట్టి ఈ యొక్క టీడీపీ కార్యాలయానికి పిలిచి మాకు మంచి ఫుడ్ పెట్టి మంచిగా ఎంతమందిని తీసుకొచ్చినా ఇబ్బంది లేకుండా బ్యాంకెట్స్ ఇచ్చి ఈరోజు ఒక వీల్ చైర్స్ కూడా వికలాంగులు అని ఇచ్చి ఇచ్చినందుకు మన భువనేశ్వరమ్మ గారికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఐక్యరాజ్య సమితి ప్రతిపాదించిన విధంగా ప్రపంచవ్యాప్తంగా ఈనాడు వికలాంగుల దినోత్సవం జరుపుకుంటారు. వికలాంగులు అనే పదం వాళ్ళ వైకల్యాన్ని ఎత్తి చూపుతుందని ఇటీవల భారత ప్రభుత్వం దివ్యాంగులు అనే పేరుతో వాళ్ళని పిలవడం అనేది. అయితే ఈ దివ్యాంగుల కోసం పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు తేవాలనే ఆలోచనతో పంతొమ్మిది వందల ఎనభై మూడు అధికారం రాగానే మొట్టమొదటిసారిగా దివ్యాంగుల కార్పొరేషన్కు చైర్మన్గా నన్ను దివ్యాంగుడిగా నన్ను నియమించడం జరిగింది. నా పేరు సాయిబాబు. ఆ అనంతరం ది వికలాంగుల కోసం వాళ్ళకి విద్యాబుద్ధులు చెప్పి సమాజంలో నిలబడాలి, దివ్యాంగులు వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఓ డైరెక్టరేట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు నాయకత్వంలో చేయూత అనే కార్యక్రమం ద్వారా వికలాంగుల ఆత్మవిశ్వాసం, ఆత్మావలంబన కోసం వారిని మరింత ఉద్దీపనగా చేసి సమాజంపై నడిపేయాలనే భాగంలో సమాజంలో భాగస్వామ్యం చేయడానికి ప్రయత్నాలు చేశారు. దాని ఫలితం ఈనాడు వైకల్యం ఉన్న జీవితాల్లో కొంత వెలుగు రావడం జరిగింది. అయితే ఇవాళ ప్రభుత్వం ఏమేం చేస్తున్నా పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి లేవలేని స్థితిలో ఉన్న వికలాంగుల దమనీయ జీవితాలను గమనించి చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో వారి కుటుంబాలకు నెలకు పదహారు వేల రూపాయలు వారికి ఇస్తా అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది ప్రభుత్వం వచ్చిన వెంటనే వారం రోజుల్లోనే. అదేవిధంగా వారి పెన్షన్ కూడా ఆరు వేలకు పెంచడం జరిగింది. అయితే ఇక్కడ గవర్నమెంట్ మాత్రం ఎంత అరిచినా ఎంత గీ పెట్టుకున్నా కూడా నాలుగు వేలు మించి చేసేది లేదు, వాళ్ళు పెంచేది లేదు, కొత్తగా ఇచ్చేది ఏమీ లేదు. ఉన్న పెన్షన్ కూడా ఎగొడుతున్నారు. కాబట్టి దృష్టి మానుకోవాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ, రెండోది ఏమిటంటే బ్యాక్లాగ్ పోస్టులు స్టేట్ గవర్నమెంట్లో చాలా ఉన్నాయి. మూడు వందల యాభై బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. మూడు వందల యాభై బ్యాక్లాగ్ వికలాంగుల పోస్టులను వెంటనే ఫిలప్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని.
ఆ, ఈ ప్రోగ్రామ్ మొత్తాన్ని అంతటిని politikos media ఎక్స్క్లూజివ్గా కవర్ చేసింది. ఆ, రిపోర్టర్ హారతి యాదవ్, cameraman Lokesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.